Right, big breaking news చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీ జనసేన మొదటి జాబితా ఎప్పుడు విడుదల చేస్తారు, అసలు ఎవరిని ఖరారు చేస్తారు అంటూ అనేక ప్రశ్నలు ఉన్న తరుణంలో తాజాగా Chandrababu, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఉండవల్లిలో మొదటి తాజా జాబితానైతే విడుదల చేశారు. మొదటిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి 94 స్థానాల్లో పోటీ ఉంటుందని, ఇక కేవలం జనసేనకు తొలి జాబితాల్లోనైతే 24 స్థానాలు జనసేనకు ఇవ్వడం జరిగింది. పార్లమెంట్కు 3 ఇచ్చారు, అసెంబ్లీకి మిగతావి ఇచ్చారు. Chandrababu నాయుడు సంచలన ప్రకటన ద్వారా ఇప్పుడు అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీ ఎంత దారుణంగా కుప్పగూలుతుందో. ఎందుకంటే Chandrababu నాయుడుకు కలిసి రాని సంఖ్య ఏదైనా ఉంది అంటే అది కేవలం 24 మాత్రమే. మొదటి నుంచి కూడా Chandrababu నాయుడుకు అసలు 24 సంఖ్య అనేది అసలు కలిసి రాదు. కానీ Chandrababu నాయుడు గారు ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో 24 సింక్ అయింది. చాలా సందర్భాల్లో 24 అనే సంఖ్య సింక్ అవుతూనే వస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి గుంజుకున్న ఎమ్మెల్యేల సంఖ్య 24, ఆ తర్వాత Chandrababu కు తెలుగుదేశం పార్టీ 2019లో ఎన్నికల్లో గెలిచింది 24. ఇలా దారుణమైన నెగటివ్ ఇంపాక్ట్ కలిగజేసే 24 సంఖ్య ఈసారి పవన్ కళ్యాణ్ మెడకు పెట్టాడు Chandrababu నాయుడు. ఏదైనా ఉంటే పవన్ 24 24 పోయినా పర్వాలేదు అన్నట్టుగా తను ఇచ్చాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ అయితే చాలా హుందాగా వచ్చిన సీట్లు చాలన్నట్టుగా బిల్డప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కలిసి వస్తే తగిన సమయంలో నిర్ణయం కూడా తీసుకుంటామని Chandrababu నాయుడు ఇక్కడ ప్రకటన చేయడం జరిగింది. పొత్తులోది ఈయనకు 94 అట, ఆయనకు 24 అట. అస్సలు కలిసి రాని సంఖ్యలు మెడకు పెట్టుకుని తిరగడం ఇంకా దారుణం. ఎంత దారుణంగా ఇద్దరు కూడా ఓటమి చెందుతారు అనేది ఇప్పుడు రాబోయే కాలంలో నిర్ణయిస్తారు అంటూ అంతా నవ్వుకుంటున్నారు. Chandrababu గారు అల్టిమేట్గా చేశారు, ఏదైతే చేయకూడదో అదే చేశారు. ఇక తాజాగా టెక్కిలి నుంచి అచ్చెన్నాయుడు, ఆముదాల వలస నుంచి కూన రవికుమార్, రాజ్యం నుంచి కొండ్రు మురళి, ఇచ్చాపురం నుంచి అశోక్, రాజ్యం విజయనగరం నుంచి మురళీమోహన్, కురుపాం అరకు జగదీశ్వర్, సాలూరు అరకు సంధ్యారాణి, బొబ్బిలి విజయనగరం రంగారావు, విజయనగరం నుంచి ఇక విజయలక్ష్మి, విశాఖపట్నం ఈస్ట్ నుంచి రామకృష్ణబాబు, విశాఖపట్నం వెస్ట్ నుంచి గన్నబాబు, అరకు వ్యాలీ అరకు దోను దొర, నర్సీపట్నం నుంచి అయ్యన్నపాత్రుడు, తుని దివ్య, పెద్దాపురం చిన్నరాజప్ప, అనపర్తి రామకృష్ణారెడ్డి, ఇలా తదితరులంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి 94 మంది, అలాగే జనసేన క్యాడర్ నుంచి 24 మంది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తారని ప్రకటన చేశారు. 3 ఎంపీ స్థానాలు జనసేన బరిలో ఉంటుందని కూడా ఇక్కడ ఫస్ట్ జాబితాలో తెలిపడం జరిగింది. కుప్ప కూలిపోతుంది టీడీపీ వెనకాల ఇప్పుడు ఎంత గందరగోళం ఉందో, చాలామంది అసంతృప్తితో ఉన్నారు, చాలామంది రగిలిపోతున్నారు. ఇక చూడాలి ఇక యుద్ధం ఏ రేంజ్లో ఉంటుందో వీళ్ళిద్దరి పొత్తులో అల్టిమేట్గా ఎక్కడ దారితీస్తాయో.